లోక్సభలో రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది వన్ హండ్రెడ్ ట్వంటీ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ బిల్లు ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు దీంట్లో మరి రాజ్యాంగాన్ని సవరించి జమిలీ ఎన్నికలు అంటే లోకసభకి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాసన సభలకి ఒకేసారి ఎన్నికలు జరపాలనేటువంటి ఆలోచనతో ఈ బిల్లు ప్రవేశపెట్టబడ్డది మరి ప్రభుత్వము ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ లో వాళ్ళు చాలా స్పష్టంగా ఏం చెప్తారంటే ఖర్చుతో ఊరుకున్నది ఐదు సంవత్సరాలు ఒకట వివిధ రాష్ట్రాల శాసనసభలు ఐదు సంవత్సరాలు ఒకట వివిధ సందర్భాల్లో ఒకట ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి దానికి తోడు పంచాయతీ రాజ్ వ్యవస్థలో మరి సర్పంచులు బ్లాక్ ప్రెసిడెంట్లు అంటే మన దగ్గర మండల ప్రజా పరిషత్తులు జిల్లా పరిషత్తులు ఎన్నికలు ఇవన్నీ కూడా మరి సంవత్సరం పొడవుగా కూడా ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి ఈ రాష్ట్రంలో కాకపోతే ఆ రాష్ట్రంలో జరుగుతున్నాయి ఖర్చుతో కూడుకున్నది తర్వాత ప్రభుత్వాలు మరి ఒక ఆలోచనతో పనిచేయలేకుండా పోతున్నాయి ఈ ఎన్నికల కోడు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకేసారి ఎన్ని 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 ఎన్నికలు జరిగితే ఉద్దేశంతో ఈ బిల్లు ప్రవేశపెట్టి చెప్పి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ లో ప్రభుత్వం చెప్పడం జరిగింది అయితే అందరు అనుకున్నట్టు జములు ఎన్నికలు రేపో మాపో జరగడానికి ఈ బిల్లులో చెప్పలేదు ఈ బిల్లులో ఏం చెప్తారు ఆర్టికల్ ఎయిటీ టూ ఏ అనేది కొత్తగా పొందపరచాలని చెప్పి ఆలోచిస్తున్నారు దీంట్లో the president may by a public notification issued on the date of the first sitting of the house of the people after a general election bring into force the provision of this article and that notification date of notification shall be called the appointed date ante 82a kottaga oka article ni rajyangalo ponda varchabothunnaru ee samarana dwara pass aithe ee bill pass aithe అయితే అది ఏం చెప్తున్నారు ది ఫస్ట్ డే సిట్టింగ్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ పీపుల్ అంటున్నారు ఫస్ట్ డే అంటే ఇరవై ఇరవై తొమ్మిది లో కొత్త ఏర్పడ్డ రోజు మొదటి రోజు నాడు నుండి ఈ చట్ట సవరణ ఈ రాజాక సవరణ అమలులోకి వస్తుందని చెప్తున్నారు అంటే ఇరవై ఇరవై తొమ్మిది తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు ఒకట జరిగేటువంటి శాసనసభ కాల పరిమితి ఇరవై ముప్పై నాలుగు లో జరిగేటువంటి ఎన్నికలన్నీ కూడా మిగిలిన సమయానికి ఉంటాయి అని చెప్పి ఈ రాజ్యాంగ సవరణ అంటే మహారాష్ట్ర ఎన్నికలు ఇరవై ఇరవై తొమ్మిది నవంబర్ లో జరుగుతాయి అంటే ఆ శాసనసభ కాల పరిమితి నాలుగు సంవత్సరాల ఆరు మాసాలు మాత్రమే ఉంటాయి అట్లా ఒక్కొక్క రాష్ట్ర శాసనసభ మూడేళ్ళు రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఉన్నటువంటి శాసనసభలు ఆ కాలపరిమితిలో ఉంటాయి ఇరవై ఇరవై తొమ్మిది నుండి ఇరవై ముప్పై నాలుగు వైపు మరి తెలంగాణతో పాటు రెండు మూడు రాష్ట్రాలు జరిగేటువంటి ఎన్నికలు కేవలం ఆరు మాసాలు ఉన్నాయి దాని గురించి దీంట్ ఏం చెప్పలేదు బహుశా రాష్ట్రపతి పరిపాలన పెట్టి ఇరవై ముప్పై నాలుగు ఒకటినే పార్లమెంట్ తో కావచ్చు సో దీని ఉద్దేశము ఈ జబిలి ఎన్నికలు ఇరవై ముప్పై నాలుగు నుండి అమల్లో రాబోతుందని చెప్పి మనం భావించాలి ఈ ఈ ఈ బిల్లు చల్లుతాయి కాబట్టి మరి ఈ రోజు లోక్సభలో చాలా మంది ప్రతిపక్షాలు వ్యతిరేకించాయి కొన్ని ప్రతిపక్ష పార్టీలు డిఇఎంకే లాంటి పార్టీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేయమన్నారు కాబట్టి ఇది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ అయినట్టు కూడా ఇప్పుడే తెలుస్తున్నది అమిత్ షా గారి ప్రకటన ద్వారా కాబట్టి ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఇది సుదీర్ఘంగా చర్చించి తర్వాత వివిధ రాష్ట్రాల శాసన సభ స్పీకర్ల సమావేశాల్లో కూడా పెట్టి కూడా చర్చించాలని చెప్పి కూడా పత్రికలు చదువుతున్నాము సో ఇది ఒక కొత్త ఆలోచన దీన్ని రానున్న రోజుల పట మరి ఏ విధంగా మేధావి వర్గము ప్రజాప్రతినిధులు పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్న శాసనసభ్యులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూద్దాం